ఆర్యవైశ్యులకు బడేటి కుటుంబం ఎప్పుడూ అండగా నిలుస్తుందని, అందులో ఎటువంటి సందేహం లేదని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. పెరుగుచెట్టు సెంటర్లోని నేరెళ్ల రాజా ఏసీ కళ్యాణ మండపంలో ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బడేటికి ఆత్మీయ ఘనసత్కార సభ నిర్వహించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు ఆర్యవైశ్య సంఘ ప్రముఖులు చలువాది శివకృష్ణ బ్రహ్మయ్య, అర్బన్ జిల్లా గౌరవ అధ్యక్షులు చెక్కా రాజారావు, కోశాధికారి నున్నా శ్రీను, పైడేటి రఘు, నంగులూరి, బెల్లంపల్లి దిలీప్, చీమకుర్తి వంశీ, బొలిశెట్టి సురేష్, సుధాకర్, స్వప్నకుమార్, మద్దుల పవన్ కుమార్, తవ్వ అరుణ, గొడవల్లి శ్రీనివాస్ తదితర ప్రముఖులు సాదరంగా ఆహ్వానించి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన్ను సంఘ పెద్దలు, కార్యవర్గ సభ్యులు, ఆర్యవైశ్య ప్రముఖులు ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం జరిగిన సభలో బడేటి మాట్లాడుతూ బడేటి కుటుంబం రాజకీయాల్లో ఆర్యవైశ్యుల సహకారం మరువలేనిదని, మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా వారి సహకారం మరువలేనిదని తెలిపారు. భవిష్యత్తులో ఎటువంటి సమస్య వచ్చినా తాను అండగా నిలుస్తానని, ఆర్యవైశ్య సంక్షేమానికి కృషి చేస్తానని బడేటి హామీ ఇచ్చారు.
పరబ్రహ్మ తస్మై శ్రీలోక్యం
వారందరినీ మనసులో పెట్టుకుని ఇంకా మన చంటి గారిని వాళ్ళందరికీ దయచేసి మీరు చేస్తూ thank you, thank you.
Chaluvadi Sivakrishna Brahmaiah గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
చంటి గారిని మేమైతే కోరేది ఒకటే, మన ఆర్యవైశ్యులను ఎలా ఆయన గుర్తు పడుకోబెట్టట్లేదు, దానికి ప్లేస్ ఇప్పించమని చెప్పి
చక్కగా అడిగారండి. ఓకే, అలాగే రాజకీయాల్లో కూడా ముందుకు వెళ్తూ మనం చూడాలి, మనందరం ఆశీర్వదిస్తే గ్యారంటీ అది కూడా.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గురించి నేను చెప్పాలంటే చాలా చెప్పాలండి. ఎందుకంటే అట్లా అంటూ ప్రతి ఒక్కరు ఏ విషయం
నేను 2020 నుంచి 24 వరకు నాకున్న వ్యాపారాలన్నీ మూసుకుని నేను తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేశా, తెలుగుదేశం పార్టీని గెలిపించడానికే పనిచేశా. అలాగే నేను గెలవాలి, సమాజం బాగుండే దాంట్లో నా చెయ్యి ఉండాలనే ఉద్దేశంతో, కృతనిశ్చయంతో ఏదైనా సరే డిసైడ్ అయ్యి నేను దాంట్లో అడిగేశా. ఆ విషయంలో నేను నా ఫ్యామిలీకి కొంత దూరం అయిపోయా. నా పిల్లల్ని నేను పెళ్లి చేద్దాం అనుకున్న పిల్లల్ని ఇద్దరిని కూడా ఉద్యోగంలో జాయిన్ చేశాను. ఆ ఇద్దరు ఆడపిల్లల్ని కూడా అసలు ఉద్యోగం చేయించాలన్న కాన్సెప్టే నాకు లేదు. ఇద్దరు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా కూడా అలా పుడటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అనేక కుటుంబాలతో సత్సంబంధాలు ఉండటం వల్ల అలా పాతుకుపోయి వచ్చిన వాటం మా కుటుంబం మీద ఒక నమ్మకంతో ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. మీరు ఇందాక అన్నారు ఎక్కడెక్కడ ఎవరెవరు వేయలేదు అనేది కూడా నాకు తెలుసు. నేను వేయలేని వాళ్ళు కూడా నేనేం అన్నాను, ఎందుకంటే వాళ్ళు రేపొద్దున్న వేయచ్చు, ఇంతమంది ఈ రోజు వేసిన వాళ్ళు రేపొద్దున్న వేయిపోతారు ఏంటనేది ఆలోచించవచ్చు. ప్రజలకు మంచి జరగాలి. ప్రభుత్వ పరంగా ఏదైతే రాయితీ వస్తుందో తప్పనిసరిగా వాళ్ళందరికీ మీరు స్వేచ్ఛాయుతంగా ఏ పార్టీ వారైనా సరే ధైర్యంగా వ్యాపారం చేసుకునే లక్ష్యం మీకు ఉండాలి. ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి నా వంతు సహకారం మీ అందరికి కూడా అందిస్తాను, మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
భగవంతుడు మోసం చేశాడేమో కానీ బడేటి కుటుంబం మాత్రం మోసం చేయలేదు. మా అందరికీ అండగా ఏలూరుకి నాయకుడిగా ప్రయాణం చేస్తూ మా అందరినీ గౌరవంగా మార్కెట్లో నిలబెట్టి తల ఎత్తుకునే స్థితిలో ఈ రోజున మమ్మల్ని నిలబెట్టారు. చాలా మంది చాలా చెప్తున్నారు, కానీ ఒకటే నిజం, ఈ రోజున ఇంత మెజారిటీ రావడానికి ఏదైనా ఒక కారణం ఉందంటే అది ఏకైక కారణం బడేటి చంటి గారు పడిన కృషి.
ప్రతి సంవత్సరం ఎంతో మందికి ఒక్కోసారి అయితే 2-3 కుటుంబాలు కూడా అక్కడ ఆ కార్యక్రమం చేసుకుంటున్నారు. ఆడవాళ్ళకి, వితంతులైన వాళ్ళకి ఆ పక్కన కాలువ స్నానం చేయడం కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ విషయంలో బడేటి బుజ్జి గారికి మరొకసారి ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. బడేటి బుజ్జి గారిని నేను ఒకటే కోరుతున్నాను, మా వయసు అనగానే ఆడగంటలే ఉన్నతి ఉన్న వంశం వాళ్ళ ఉన్నతి.
ఆయన గంటన్నర ఆయన టైం వృధా చేసామంటే దగ్గర దగ్గర 20 రోజులు టైం వేస్ట్ చేసినట్టే మనం. అందుకని ప్రోగ్రాం ఎప్పుడైనా పెడితే కొద్దిగా టైంకి వచ్చి వారికి కూడా ఇబ్బంది కలిగించుకుని ఉంటే మంచిది. మన బడేటి ఫ్యామిలీ గురించి మీ అందరికీ తెలుసు. నా వయసు 50 సంవత్సరాలు. బడేటి వారి కుటుంబంతో దగ్గర దగ్గర 10 సంవత్సరాలు బట్టి నడుస్తున్నాను నేను. వారి కుటుంబంలో ఇప్పటి వరకు ఎటువంటి మచ్చ లేకుండానే ప్రయాణం జరిగింది. బడేటి వెంకటరావు గారు అంటే నాకు తెలియదు, శ్రీగారు గారు తెలుసు.
ఒక నియోజకవర్గం మీద అవగాహన ఉండి ఇది చేస్తాను అని చెప్పడం మనం కూడా పేపర్లో చూసాం. ఆయన ఎవరెవరిని కలిశారో ఆయన చెప్పడం అవునా కాదా అనేది కూడా. అదే కాకుండా మరి చాలా చాలా కోరికలు మామూలుగా ఎమ్మెల్యే గారి ముందు చాలా ఉండొచ్చు. మనం కూడా దానికి ఒక నిర్ణయాత్మకంగా.